వరంగల్ జిల్లానర్సంపేట నియోజకవర్గంరాజ్యాంగ నిర్మాత, ప్రజాస్వామ్యానికి రాజ్యాంగంతో ప్రాణం పోసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందరికీ స్ఫూర్తిదాయకం. ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి భారత రాజ్యాంగ రూపశిల్పిగా, బహుముఖ ప్రజ్ఞశాలిగా నీరాజనాలు అందుకుంటున్న మహనీయులు. ఆయన మనకు అందించిన ఆదర్శ మార్గంలో పయనిస్తూ ప్రతి ఒక్కరూ ఉన్నత శిఖరాలను అధిరోపించాలని కోరుకుంటున్నా. నేడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నర్సంపేట నియోజకవర్గంలోని అంబేద్కర్ సెంటర్ నందు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసి పేద ప్రజల బతుకుల్లో వెలుగులు నింపారని అన్నారు. అటువంటి మహానేత రాజ్యాంగ స్ఫూర్తిని, అంబేద్కర్ ఆశయాలను దెబ్బతీసేలా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నదని, వారి కుట్రను తిప్పికొట్టేందుకే జై బాపు, జై భీం, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నదని అన్నారు. అణగారిన వర్గాలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశాకిరణం అని, బడుగు బలహీనుల జీవితాల్లో వెలుగు నింపిన మహనీయుడు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, యువకులు, ప్రజా సంఘాల నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తంలో డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంత్యుత్సవాలు వివిధ స్థాయిలో నడుస్తూ ఉన్నాయి. రాజకీయ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అంబేద్కర్ గారు అందరి వాడుగా గుర్తించబడి ఈరోజు విశ్వ విఖ్యాత విజ్ఞానిగా, జ్ఞాన దినోత్సవంగా ఆయన పుట్టినరోజు అంతర్జాతీయ స్థాయిలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. నూట ముప్పై నాలుగు సంవత్సరాల కింద డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు జన్మించి చిన్నతనంలో అనేక బాధలు అనుభవించి, అన్నిటికంటే పెద్ద బాధ కుల వివక్ష. కుల వివక్ష రక్కసి కోరలో ఇరుక్కొని విలవిలలాడి ఆయన పడ్డ అవమానాలను ఛాలెంజ్గా తీసుకొని బాల్ని భూమి మీద ఎంత గట్టిగా కొడితే అంత పైకి లేస్తుందో, ఆయన పడ్డ ప్రతి అవమానాన్ని, ముఖ్యంగా చదువుకునే రోజుల్లో పాఠశాల బయట కూర్చుండబెట్టే కార్యక్రమం, అదేవిధంగా తాగడానికి నీళ్లు కావాలంటే పైకి వెళ్ళి అక్కడున్న ప్యూన్ పోస్తే దోసిళ్ళు పట్టుకొని తాగవలసిన పరిస్థితి. టీచరు లెక్క ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే క్లాసులో ఉన్న వాళ్ళు ఎవరు చేయకుండా బయట కూర్చున్న అంబేద్కర్ గారు వచ్చి లెక్క చేస్తా అంటే మా టిఫిన్ బాక్సులు ఉన్నాయి ఎక్కడ, మరి మైల పడిపోతాయి, అందుకని ఆయన లోనికి రానియొద్దని వివక్ష. ఒక్కనాడు ప్యూన్ రాకపోతే ఆ రోజంతా నీళ్లు తాగకుండా ఉండాల్సిన పరిస్థితి. ఇంటికి పోయే దారిలో బావి ఉంటే బావి దగ్గరికి పోతే అక్కడున్న మహిళలందరూ కూడా శాపనార్థాలు పెట్టి నీళ్లు పోయకుండా పంపిన పరిస్థితి. మేనమామ ఇంటికి పోయే క్రమంలో ఎడ్ల బండి వాడు తిరస్కరిస్తే అంటే కిరాయి రెండంతలు ఇచ్చి యజమాని కింద పోతా ఉంటే ముందు పోయే పరిస్థితి. కుళాయి నీళ్ళ దగ్గర అంటే నల్ల నీళ్లు తాగుతుంటే రోడ్డు మీద ఆ కుళాయి నీళ్లు తాగొద్దని ఆపేసి ఆ మురికి కాలువ నీళ్లు తాగమని అవమానపరిచిన సందర్భాలు. బాగా కష్టపడి చదువుకొని మరి కొలంబియా యూనివర్సిటీ నుంచి వెళ్ళి ఎంఏ పిహెచ్డి పూర్తి చేసుకొని తిరిగి వచ్చిన తర్వాత బరోడా రాజు దగ్గర ఉద్యోగం చేసే క్రమంలో చపరాసి కూడా అటెండర్ కూడా గౌరవం వేయకుండా ఫైళ్ళు ముట్టుకోకుండా పైన అక్కడ పడేసిన పరిస్థితి. అదేవిధంగా బయట ఎక్కడన్నా కిరాయి తీసుకొని ఇళ్ళల్లో ఉన్నామంటే ఎక్కడ కూడా ఇల్లు కిరాయికి ఇయ్యని పరిస్థితి. ఒక పార్సీ సత్రంలో ఉంటే వాళ్ళు కులం తెలుసుకొని ఆ ఇల్లు ఖాళీ చేయమన్న పరిస్థితి. ఆనాడు చెర్లల్లో నీళ్లు ముట్టుకునే హక్కు మనకు లేదు, దేవాలయాల దగ్గరికి పోయే హక్కు మన దగ్గరికి లేదు. అంబేద్కర్ గారు అమ్మను బ్రతిమలాడి దేవుని దగ్గర పోదంటే నోరు మూసి మనం అక్కడికి పోయే హక్కు మనకు లేదు అని చెప్పారు. మహా చెరువు వాళ్ళ దగ్గర ఉంటే ఆ చెరువులో నీళ్లు ముట్టుకోవడానికి అవకాశం లేదు. వీటన్నిటినీ పరిగణలోకి తీసుకొని చిన్నతనంలో, తర్వాత అత్యధికంగా చదివిన తర్వాత కూడా, ఎందుకంటే భారతదేశంలో మొట్టమొదటి మెట్రికులేషన్ అంటే టెన్త్ వరకు కష్టపడి చదివిన వాళ్ళు ఫస్ట్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఎవరంటే డాక్టర్ భీమ్రావు.